నానా బాధలు పడుతుంటే నేను ఈ బాధలు చూడలేక నేనే పేదవాళ్ళకు ఒక కళ్యాణ మండపం కడదామని నాకు అన్నపూర్ణ నరసింహారావు ఓ ప్రోద్బలం ఇచ్చారు. బాబు గారు, ఇందిరానగర్ చెరువులో కాలేజీ కూడా ఖాళీ అయిపోయింది, చోటు చాలా ఖాళీ ఉంది కదా, మనం ఆలోచించి ఓ మండపం కడదామా అని అడిగారు ఆయన. అదే ఆలోచనలో నేను అట్టాగే సార్ అని ముందుకెళ్ళి ఒక 400-500 ట్రిప్ మట్టి పోసాం ఇద్దరం కలిపి. ఆయన సహకారం, ఆయన ముందుకు వచ్చాడు, ఆయన అందరం కలిసి పోసాం. దానికి నెల సంవత్సరం లోపే నేను మండపం కట్టి చెప్తా అని చెప్పాను. ఎలాగా అంటే కరుమూరి చినరాజు గారు మిస్సెస్ గారు చనిపోయారు. ఆవిడ పేరు మీద వాళ్ళు ఓ 10 లక్షలు ఇవ్వటానికి అంగీకరించారు. మరి దిగాక 10 అయినా ఇంకెక్కువైనా వాళ్ళు పెట్టుకునే మనుషులు, వెనక్కి తగ్గే మనుషులు కాదు వాళ్ళు. అయితే ఆ భవనం మీద వాళ్ళ పేరేస్తానని చెప్పా. ఇంకో భవనం కడతారు, 2 కావాలి, ఒకటి మండపం, ఇంకోటి భోజనాలకి. 2 ప్రిపేర్ చేసి నేను 1 ఇయర్లో అప్ చెప్పేటానికి రెడీ అయిపోయా. ఎవరు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా కట్టేస్తానని చెప్పా. దానికి ఒకే ఒక వ్యక్తి అన్నపూర్ణ నరసింహారావు నాకు ప్రోద్బలం ఇచ్చారు. అది కూడా ఊళ్ళో వాళ్ళు వెళ్ళి పేర్లు పెట్టుకుంటారంట, అయ్యంట అయ్యంట అని ఎమ్మెల్యే గారికి చెప్పారు. ఎమ్మెల్యే గారు మరి ఏం ఆలోచించారో, ఇప్పుడు ఎవరు ఆలోచించినా బాబుకు పేరు వస్తుంది అనుకున్నారు, కానీ బాబు సేవ చేస్తున్నాడు అంటలా, బాబుకు పేరు రాకూడదు. ఇదేం కాన్సెప్ట్ నాకు అర్థం కాలే. నా డబ్బులతో నేను చేస్తుంటే దాన్ని కాదు అన్నారు, నేను చేయటానికి కాదు, గవర్నమెంట్ తరఫున డబ్బు ఇప్పిస్తాం చేస్తామన్నారు అని. పోనీ చేయగలిగారా? ఇప్పుడు 3 ఏళ్ళు అయిపోయింది, దాన్ని చేయలే. గవర్నమెంట్ అది చెరువు అవటం వల్ల, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉండటం వల్ల గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వటానికి కొంచెం ఇబ్బంది. అది ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చినా ఎవరు ముందుకు వచ్చినా ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ఒకటి ఏడిచింది, దాంతో ఏంటంటే అది ఇబ్బంది అయింది. నేను ఈ రోజైనా రెడీ, నిరుపేదలకి ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం కానీ స్థలం కేటాయిస్తే నా బాధ్యతతో నేను కళ్యాణ మండపం కట్టి చెప్పడానికి ఈ రోజైనా సరే మాటేస్తాను. దానికి సహాయం చేయమని, అలాగే నిరుపేదలకి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సంబంధించిన కళ్యాణ మండపాల్లో ఖర్చులు తీసుకుని పేదలకు ఇచ్చే రకంగా ఏర్పాటు చేయమని.